నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆ నేత బీజేపీలో ఇమడలేకపోతున్నారా? తిరిగి సొంత గూటికి వెళ్లాలని ఆరాటపడుతున్నారా? బీజేపీ నేత మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ మళ్లీ పార్టీ మారతారనే ప్రచారం జరుగుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వర్ధన్నపేట నుంచి రెండు సార్లు కారు గుర్తుపై గెలిచిన ఆరూరి ఎంపీ ఎలక్షన్స్కు ముందు బీజేపీలో చేరాడు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ టికెట్ దక్కకపోవడంతో కాషాయ పార్టీ కండువా కప్పుకున్నాడు. బీజేపీ నుంచి వరంగల్ పార్లమెంట్ బరిలో నిలిచిన ఆయన ఆ ఎన్నికల్లో Congress అభ్యర్థి కడియం కావ్య చేతిలో ఓటమి పాలయ్యాడు. ఆ తర్వాత నుంచి పార్టీ కార్యక్రమాల్లో పెద్దగా పాల్గొనడం లేదట. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో పార్టీ కార్యక్రమాల్లో ఆయన పాలు పంచుకోకపోవడంపై రకరకాలుగా వార్తలు వస్తున్నాయి. మళ్లీ ఆయన బీఆర్ఎస్ కండువా కప్పుకోబోతున్నారనే చర్చ కూడా దారితీసింది. అధికారికంగా ఆరూరు నుంచి ఎలాంటి ప్రకటన వెలువడలేకపోయినా స్థానిక సంస్థల ఎన్నికలకు కాస్త అటూ ఇటుగా ఆయన పార్టీ మారడం ఖాయమనే ప్రచారం కూడా జరుగుతుంది. ఆరూరి రమేష్ రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ టైంలో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి చవిచూశారు. తెలంగాణ ఏర్పాటు తర్వాత బీఆర్ఎస్లో చేరి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వర్ధన్నపేట నుంచి బరిలో నిలిచాడు. ఆ ఎన్నికల్లో Congress అభ్యర్థి కొండేటి శ్రీధర్పై దాదాపు ఎనభై ఆరు వేల ఓట్ల పైగా మెజార్టీతో విజయం సాధించారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పడిగిపాటి దేవయ్య పైన తొంభై తొమ్మిది వేలకు పైగా ఓట్లు సాధించి బంపర్ మెజార్టీతో గెలుపొందారు. ఇలా రెండు సార్లు రికార్డు స్థాయి మెజార్టీతో విజయం సాధించిన ఆయన రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో లక్షకు పైగా మెజార్టీ సాధిస్తాననే ధీమాతో బరిలో నిలిచారు. కానీ వ్యక్తిగతంగా ఆయన కేడర్పై ఉన్న వ్యతిరేకతతో పాటు Congress కు వచ్చిన హైప్తో ఆయన చిత్తుగా ఓటమి పాలయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత నాటకీయ పరిణామాల మధ్య బీజేపీ గుటికి చేరారు. కానీ పార్టీ మారినా క్షేత్రస్థాయిలో ఆయనతో పాటు ఆయన అనుచరులపై ఉన్న వ్యతిరేకత, అసెంబ్లీ ఎన్నికలతో Congress కు పెరిగిన బలం వల్ల ఆయన లోక్సభ ఎన్నికల్లో కూడా ఓటమి చెందారు. ప్రస్తుతం వర్ధన్నపేట నియోజకవర్గంలో ఇంతవరకు బీఆర్ఎస్ నేతలు ఎవరూ ఆ స్థానాన్ని భర్తీ చేయకపోవడంతో ఆరూరి మళ్లీ బీఆర్ఎస్ పార్టీ వైపు చూస్తున్నారని ప్రచారం జరుగుతుంది. అయితే పార్టీ మార్పుపై వస్తున్న వార్తలను ఆరూరి వర్గం కొట్టిపారేస్తుంది. పార్టీ హైకమాండ్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ఇటీవల మహారాష్ట్ర ఎన్నికల్లో మహేష్ పనిచేశాడు. మహారాష్ట్రలో మహాయుతి అధికారంలోకి రావడంతో జిల్లాలో జరిగే శుభకార్యాలు, సంతాప కార్యక్రమాలకు ఆరూరి హాజరవుతున్నారట. అయితే బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి చేరుతున్న సమయంలో కూడా ఆరూరి పార్టీ మార్పు వార్తలను ఖండించారు. ఆ తర్వాత కాషాయ కండువా కప్పుకున్నారు. ఎప్పటికిప్పుడు ఆరూరి రమేష్ బీఆర్ఎస్ లోకి వెళ్లలేకపోయినప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికల నాటికి ఏదైనా జరగవచ్చన్న చర్చ వర్ధన్నపేటలో జోరుగా జరుగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.